Hi friends, welcome back to our channel. ఇంటి దగ్గరే డబ్బు సంపాదించడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అందులో ఇదొకటి. ఎవరి దగ్గరైనా పాత ఐదు పది కాయిన్స్ ఉంటే మీరు ఎంచక్కా కొన్ని లక్షల రూపాయలు జేబులో వేసుకోవచ్చు. అదేంటి ఎలా అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. మీ దగ్గర పాత కరెన్సీ నోటు ఉంటే దాని వెల మీకు వేల రూపాయలు ఇస్తాము అన్న అవకాశం వస్తే అదో అదృష్టమే కదా. పాత నోట్లు కాయిన్లకు కాలం గడిచే కొద్దీ డిమాండ్ పెరుగుతుంది. వాటిని యాంటిక్ పీస్ అంటారు. ఇవి ఎంత పాతవైతే అంతగా వాటి విలువ పెరుగుతుంది. కొంతమంది పాత వస్తువులు కరెన్సీలను కలెక్ట్ చేస్తుంటారు. అలాంటి వారు వీటిని డబ్బు ఎక్కువ చెల్లించి కొంటారు. అలాంటి పాత నోట్లు కాయిన్స్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తున్నాం కాబట్టి వీడియోని అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ దగ్గర పాత వంద రూపాయల నోటుపై సీరియల్ నెంబర్లో ఏడు ఎనిమిది ఆరు ఒకటి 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 అన్నవి ఉండి గవర్నర్ రఘురామ్జీ సైన్ ఉంటే కనుక దాని ధర ఏడు లక్షలు. అదే పాత ఫైవ్ రూపీస్ నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్తో ఉన్న నోట్కు ఆరు లక్షలు ఇస్తారు. పాత వన్ రూపీ నోట్పై ఒకవైపు గౌట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత్ సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర ఐదు లక్షల రూపాయలు. శ్రీమాత వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ఉన్న రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర ఇరవై లక్షలు. పాత ఐదు రూపాయలు రేర్ నోట్పై ట్రాక్టర్ బొమ్మ ఉండి సీరియల్ నెంబర్ తొమ్మిది మూడు ఎనిమిది జే నైంటీ ఫైవ్ ఉంటే దాని వెల ఐదు లక్షలు. పాత పది రూపాయల నోట్పై బిఎన్ ఆధాకర్ సంతకం స్టార్ మింట్ మార్క్ ఉన్న దాని ధర మూడు లక్షలు. పాత ఇరవై రూపాయల నోట్పై ఎస్జే జగన్నాథన్ సంతకం ఉండి నోట్ ధర డెబ్బై ఐదు వేలు. కొత్త రెండు వందల నోటుపై ఏడు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది ఆరు సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల నాలుగు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న ఐదు రూపాయల కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని వెల నాలుగు లక్షల ఎనభై వేలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఇరవై ఐదు వేలు. మీరు వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్ సెండ్ చేసి అమ్మవచ్చు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఇది ఇవాల్టి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.